హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో వెజ్ పలావు. ఈ వీడియోలో నేను చూపించినట్లుగా మీరు కూడా వెజ్ పలావ్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్ కూడా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వెజ్ పలావ్లోకి రైతా కూడా ప్రిపేర్ చేశానండి. అది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వెజ్ పలావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ చాలా దలసరిగా ఉండేలా చూసుకోండి, అలా అయితే అడుగంటకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 1 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ సాజీరా, ఒక 3 నుంచి 4 లవంగ మొగ్గలు, అనాస పువ్వు 2 రేకలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక 2 మరాఠీ మొగ్గ, ఒక 4 నుంచి 5 వరకు మిరియాలు,
జాపత్రి 1, జాజికాయ హాఫ్,
బిర్యానీ ఆకులు 2 వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్ వరకు పుదీనా, హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కంపల్సరిగా పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈ రెండింటి వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 5 పచ్చిమిరకాయల వరకు తీసుకుంటున్నాను.
ఈ పలావ్లోకి కారం పౌడర్ యాడ్ చేసుకుంటాం కన్నా సరిపడేంత కారం పచ్చిమిరకాయల్లోనే యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఆనియన్స్ ఒక 2 పెద్ద సైజు ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
నెక్స్ట్ ఇందులో మీకు కావాల్సిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు 2, క్యారెట్ 1, గోరుచిక్కుడుకాయ ఒక 5. ముందుగానే మిల్లీ మేకర్ని వేడి నీటిలో ఒక 15 మినిట్స్ ఉంచి వాటర్ లేకుండా స్క్వీజ్ చేసి ఒక కప్పు వరకు తీసుకోవాలి.
నెక్స్ట్ గ్రీన్ బఠానీ పావు కప్పు, 2 టమాటాలు, ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ముందుగానే మనము కారానికి సరిపడే పచ్చిమిరకాయలు తీసుకున్నాం మూల ఇక్కడ 1 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సరిపడేంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ముందుగానే అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైసు తీసుకోవాలి. నేను ఇక్కడ basmati rice 1.5 cup వరకు తీసుకుంటున్నాను. రైస్ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కింద నుంచి పై వరకు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. బియ్యము వాటరు ఏ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను.
1 కప్పు బాస్మతి రైస్ తీసుకుంటే 2 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 3 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను.
ఇది ఒకసారి కలిపేసుకుని సాల్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ వాటర్ టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఉప్పగా ఉండాలి. అలా ఉప్పగా ఉన్నట్లయితే బిర్యానీలోకి మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ దీని మీద మూత పెట్టుకుని రైస్ కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒక్కసారి ఓపెన్ చేసి రైస్ని కలుపుకోండి. ఎక్కువసార్లు కలుపుకోకూడదు, జస్ట్ వన్ టైం మాత్రమే రైస్ని కలుపుకోవాలి. ఎక్కువసార్లు కలుపుకున్నట్లయితే బాస్మతి రైస్ విరిగిపోతుంది. ముందుగానే మనం దలసరి ప్యాన్ పెట్టుకున్నాం కాబట్టి రైస్ అనేది ఎక్కడా కూడా అడుగంటుకోదు. అంతేనండి, వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. ఇది ఒకసారి కింద నుంచి పై వరకు కలిపేసుకుని హాట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నెక్స్ట్ రైతా కలుపుకుందాము. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న టమాటా, కొత్తిమీర, పెరుగు, సరిపడేంత సాల్టు, కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. రైతా కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాము. నేను ఈ వీడియోలో చూపించిన వెజ్ పలావ్ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.